ఎన్నికల సమరానికి పార్టీ కేడర్ను ఎమ్మెల్యే ఆళ్ల నాని సిద్ధం చేస్తున్నారు. కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో ఎన్నికల బరిలో ఏ విధంగా ముందుకు వెళ్లాలో దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీ కేడర్ను సమన్వయం చేస్తూ విజయమే లక్ష్యంగా అస్త్రాలను రెడీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమంతో పాటు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ మళ్లీ వైసీపీకి పట్టం కట్టేలా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చే విధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. 35వ డివిజన్లో సోమవారం పార్టీ కేడర్తో ఎన్నికల్లో అనుసరించాల్సిన విధి విధానాలపై ఎమ్మెల్యే ఆళ్లనాని సమావేశాలు నిర్వహించారు. అసత్య ఆరోపణలతో అధికారంలోకి వచ్చేందుకు ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాలని పార్టీ కేడర్కు ఆళ్లనాని సూచించారు. ప్రతి కార్యకర్త పార్టీ విజయం కోసం శ్రమించాలని, సైనికుల్లా పనిచేయాలని అన్నారు. దళారీ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించి లబ్ధిదారులందరికీ నేరుగా వారి ఖాతాల్లో లబ్ధిని జమ చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రతి ఓటరుకు వివరించి ఓటుగా మలుచుకోవాలని ఆయన సూచించారు. చంద్రబాబు, పవన్ కుయుక్తి రాజకీయాలను ఎదుర్కొనేందుకు ప్రతి ఒక్కరూ సంసిద్ధం కావాలని, రానున్న ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వానికి అండగా నిలవాలని సూచించారు. తొలుత స్థానిక corporator deputy mayor Gudidesi Srinivas, Lakshmi Sharada దంపతులు మరియు స్థానిక పెద్దల ఆధ్వర్యంలో ఆళ్లనానికి ఘనస్వాగతం లభించింది. ఈ కార్యక్రమంలో ఈడా chairperson Boddani Srinivas, medical board council director doctor Dirsala Varaprasad, deputy mayor Nokapai Sudheer Babu, AMC chairman nurse Chiranjeevulu, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, మునుల జాన్ గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా 35 లక్షల మందికి దాదాపుగా ఇళ్ల స్థలాలు ఇస్తే ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా ఒకేసారి దాదాపుగా 560 ఎకరాలను 33,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం. నిజమే, ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో ఇళ్లు నిర్మాణం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ప్రజలకు తెలియచెప్పాల్సింది, ఒక్క ఇల్లు కట్టాలంటేనే ఒక మనిషి జీవితంలో కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. కనీసం ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తే ప్రజలు నష్టపోతారు అన్న ఇంగిత జ్ఞానం కూడా ఈ నాయకులకు, ప్రతిపక్ష నాయకులకు లేకుండా వాళ్ళు వెళతారు ప్రజల దగ్గరికి, ఇళ్ల నిర్మాణం జరగట్లేదు, ఇళ్ల నిర్మాణం చేయట్లేదు. కానీ ఎంత చిత్తశుద్ధితో మనం ఆ ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకువెళ్తున్నామో వాళ్ళకు తెలిసినా కూడా ప్రజలకి చెడుగా తీసుకువెళ్ళటం. ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రతి మంచి కార్యక్రమాన్ని కూడా ఎంతకు దిగజారుతారంటే వాళ్ళు, సరే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేకపోయారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంచి పనికి శ్రీకారం చుడితే దాన్ని కూడా ఎక్కడ ఈ ఇళ్ల స్థలాలు పేదవాళ్ళకి చేరువగా వెళితే పేదల కష్టాలు తీరుతాయో, పేదల గుండెల్లో చిరస్థాయిగా ఆయన ఎక్కడ నిలబడిపోతాడో అని వాళ్ళ కార్యకర్తలతో ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళి అడ్డుపడినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. మళ్ళీ రానున్నటువంటి రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారినే ప్రజలందరూ ఎక్కడ ఆశీర్వదిస్తారో అన్న భయంతో ఎన్నో దారుణాలు, చివరికి ఎంతకు దిగజారిపోయారంటే వాళ్ళు నీచమైనటువంటి కుట్రలు. అంత
మన డివిజన్ సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో 100కు 100 రూపాయలు 100% నాని గారు అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా ఒక రోడ్డు రెండు రోడ్లు వేసుకోవాల్సింది తప్ప కతిమాయన అయితే గానుగులపేటలో దరిదాపు 35 సంవత్సరాల నుంచి ఎలా అభివృద్ధి నోచుకోకుండా ఉన్న ఏరియాని ఈరోజు మొత్తం టోటల్ అంతా గానుగులపేట మొత్తం అన్ని సీసీ రోడ్లు వేసి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే నాని గారు మన విమలాదేవి స్కూల్కి కూడా నాడు నేడు ద్వారా దరిదాపు 12 లక్షల రూపాయలు ఇచ్చి ఆ స్కూల్ని ఇవాళ కార్పొరేట్ స్కూల్ కన్నా బాగా తయారు చేసి రాబోయే ఒక 4 వారం 10 రోజుల్లో ఆ స్కూల్ కూడా మీ ద్వారా ఓపెనింగ్ చేయించుకున్నా సార్. అలాగే ఎప్పటి నుంచో నిరుపయోగంగా ఉన్న జిమ్ మెటీరియల్ని దాన్ని మన స్థానిక గానుగులపేట ఉన్న టాటా వాటర్ ట్యాంక్లోని మీ ద్వారా దరిదాపు 15 లక్షల రూపాయల పైచిల్ల అందరి ఆరోగ్యం బాగు చేసుకోవడానికి జిమ్, వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేయడం సార్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఇక్కడ మన ఏలూరులో మన పవర్పేట గేట్ దగ్గరికి ఆయన రావడం జరిగింది. బోసిపురం అన్నది ఏ నాయకులు, చాలామంది ఎమ్మెల్యేలు, చాలామంది ఎంపీలు, మనుషులు బోడు మంది వచ్చి వెళ్ళేవారు. కానీ బోసిపురాన్ని అభివృద్ధికి ఎవరు రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. దానికి మన ఆళ్ళ నాని గారు మొన్న ఈ మధ్య 10 లక్షలు ఒక సంవత్సరం క్రితం ఇచ్చారు. అది మనం నాని గారి ద్వారా 10 లక్షల రూపాయలతో పాటు లేడీస్కి కుట్టు మిషన్లకు సంబంధించి నేర్చుకోవడానికి పైన ఒక షెడ్డు, అలాగే గ్రంథాలయానికి సంబంధించి ఒక గ్రంథాలయ రూము, ఒక లైబ్రరీ కూడా నడుస్తుంది సార్. ఇది మీ ద్వారా ఏలూరు చరిత్రలో ఎనలేని విధంగా జరిగింది సార్. అలాగే.